హలో, నేను మీ స్వరాజ్యలక్ష్మిని. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి మీ ఆశీస్సులతో. ఈరోజు నేను చేసే రెసిపీ ఏంటంటే పుచ్చకాయ జ్యూస్ చేస్తున్నాను. పుచ్చకాయ జ్యూస్ ఎలా చేయాలో చేసే విధానం అంతా చూపిస్తాను. పుచ్చకాయ జ్యూస్ అంటే అందులో చూపించేదే ఉంది, పుచ్చకాయ కట్ చేయటం, ముక్కలు కోసేసి మిక్సీ గిన్నెలు వేసేయటం, బర్రం తిప్పేయటం, గ్లాసులో పోసి తాగేయటం అనుకుంటారు. అదంతా కరెక్టే, కానీ ఇందులో కొన్ని టిప్స్ ఉన్నాయండి. ఆ టిప్స్ మీకు ఎలాగో చూపిస్తాను, చూసేయండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
ముందుగా గాజు బౌల్ తీసుకుని ఒక స్పూను సబ్జా గింజలు, ఒక టీ స్పూన్ సబ్జా గింజలు కప్పులో వేసుకుని కొద్దిగా వాటర్ వేసేసి ఒక అరగంట మనకి జ్యూస్ అంతా తయారు చేసేటప్పటికి నానిపోతాయి. కాయ కట్ చేసి మిక్సీ పెట్టుకుని ఎంత అయ్యేటప్పటికి సబ్జా గింజలు నానిపోతాయి. ఇప్పుడు పుచ్చకాయ చూడండి ఎంత ఉందో. అయ్యో బాబు, దీన్ని అవుతే నేనవుతే మొయ్యలేకపోతున్నానమ్మా, నేనవుతే మొయ్యలేకపోతున్నాను, దీన్ని నేనవుతే మొయ్యలేకపోతున్నాను. అంత పెద్ద కాయ అండి, చాలా పెద్ద కాయ అండి. ఇంకెప్పుడు ముచ్చికి దగ్గర కన్నా ఈ పక్కన ఇటు బాగుంది, ఇటు పక్క బాగుంది. చాలా కష్టమే కాయ కట్ చేయాలంటే. అమ్మా, ఈ పక్కన ఉంది కదా, ఇటు ఉన్నది ఈ ముక్క తీసేస్తున్నాను. ఇక్కడ అంత బాగోదు ఈ ప్లేసు. పుచ్చకాయ ఎప్పుడు ముచ్చుకు దగ్గర అంత బాగోదు, పక్కన పెట్టేస్తాం. చాకుతో చెక్క మధ్యలో ఇలా కోసేసుకో. ఐసా మనకి ఈ ముక్క అయితే సరిపోతుంది. మన కాయలు ఎప్పుడు ఈ భాగం ఉంటాయి, ఈ భాగం ఉంటాయమ్మా గింజలు. ఇది ఇలా కట్ చేసుకుంటే ఇంకా ఆ భాగం పక్కన పెట్టేసుకుంటే అది మనం తినేయచ్చు. జ్యూస్కి ఎప్పుడు ఈ భాగం వాడుకోవాలి.
చూసారా, అలా గింజలు ఉండవు ఇంకా అందులో. ప్రత్యేకంగా మనం పనగట్టుకునే రక్కలేదు, ముక్కలు కోసినప్పుడే అలా కట్ చేసుకుని సరిపోతుంది. ఒక స్పూన్ షుగర్ రెడీ అయిపోయింది. ఒక గాజు గ్లాస్ తీసుకుని గ్లాస్లో జ్యూస్ పోసేసుకొని మిరియాల పొడి వేయటం వల్ల స్పెసిఫిక్గా భలే బాగుంటుంది పుచ్చకాయ జ్యూస్. కొద్దిగా సాల్ట్ వేయటం వల్ల ఉపయోగాలు అంటే ఏంటంటే మనకి ఎక్కువ దాహం వేయదండి ఈ ఎండలకి. మనం ఇలాగ కూలింగ్ జ్యూస్ తాగేటప్పటికి మళ్ళీ తాగాలి మళ్ళీ తాగాలనిపిస్తుంది కదా, ఎక్కువ వాటర్ తాగేయాలనిపిస్తుంది, దాహంగా ఉంటుంది బాగా. అలాంటప్పుడు ఇలా జ్యూస్ చేసుకున్నప్పుడు కొద్దిగా సాల్ట్. ఈ సబ్జా గింజలు నానబెట్టాను కదండి, సబ్జా గింజలు నానిపోయాయి. గ్లాస్ జ్యూస్కి ఒక స్పూను సబ్జా గింజలు వేసేసుకుని, సబ్జా గింజలు ఎప్పుడు కూలింగ్ వాటర్లో నానబెట్టకూడదండి, మామూలు నార్మల్ వాటర్లో నానబెట్టాలి. కూలింగ్ వాటర్లో నానబెడితే ఎప్పుడు ఇలా నానవు, మనం ఎలా వేసిన గింజలు అలాగే బీసిపోయినట్టు అయిపోతుంది. ఇలా వేసాం కదా, వేసి ముక్క ఇలా వేయటం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తాగేస్తారు పుచ్చకాయ జ్యూస్, చలవ చేస్తుంది. బాగుందా పుచ్చకాయ జ్యూస్? బాగుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసుకోండి, చేస్తారు కదా. Thank you.